కంట్రోల్ కరప్షన్ అండి, కంట్రోల్ కరప్షన్. కరప్షన్ నేను ఏమంటాను, పెద్ద గురించి మాట్లాడుతాను, మీరు ఏమనుకోవద్దు. You're honest officers. ఇంత మంచి ఉన్నతమైన ఉద్యోగాలు చేసి చిన్న చిన్నవి కూడా ఇప్పుడు ఈయన ప్రతిసారి రాడు, నేను రాను. మేము ఏదో ఒక రకంగా, ఎందుకంటే హార్మోని కొద్దిగా నాకు ఏమంటే తెలుసు, నాకు రెండు మూడు సార్లు సభలో పార్టిసిపేట్ చేసిన ఎట్లుంటుంది నా వాయిస్ ఎలా ఉంటుంది. నేను want first service the poor people and needy people. డబ్బున్నోడు ఎక్కడికైనా పోతాడు. ఆడ నిన్న డ్రైనేజ్ సార్ 2 ఇయర్స్ నుంచి రెండోది ఫొటోస్ ఇవ్వండి. 5 సంవత్సరాలు
సరస్వతి నగర్.
కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలోనే చేరుకోండి, రేవంత్ రెడ్డితో కండు వేపిస్తా చూపిస్తాను. 5 ఏళ్ళ పాప కళ్ళు తాగుతున్నా సార్, ఎవరికి చెప్పాలో అర్థం కాదు.
మామిడిపల్లి అని ఎక్సైజ్ వాళ్ళకి నేను కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్. పర్మిషన్ లేదు.
అందరూ ఒక
అటు పక్క కాలు, అటు పక్క.
5 సంవత్సరాలు మీ లెవెల్ ఏమన్నా ఉంటే చిన్న చిన్న 500 బెడ్స్ చెప్పండి, క్లీన్ చేయండి. వచ్చింది రెండోది ఒకటి అటు ఇటు మన వాషింగ్ మిషన్స్ ఇస్తాను, నేను మాట్లాడుతాను వాషింగ్ క్లీనింగ్ కోసం. రెండోది కొన్ని అయితే మీకు ఉచితంగా ఉంటాయి ఫండ్స్ ఉంటాయి, అది
లోకల్ బాడీ.
ఏముంటాయి సార్? లోకల్ బాడీ అది కాదా? లోకల్ బాడీ ఎట్లా ఆయన అట్లా ఉన్నాడు. లోకల్ బాడీలో అన్ని డ్రైనేజ్ క్లీన్ లేవు. నేను చెప్పినాం కమిషనర్ గారు, అది అయిందా క్లీనింగ్? పేషెంట్ అంతా వాళ్ళే. నో, పేషెంట్ ఎక్కడి నుంచి వస్తారు అనుకుంటున్నాం? మనమే మెయిన్. అట్లా
దాంట్లో అయినా what ever possible.
No, డబ్బు అవసరం లేదండి.